ట్రాఫిక్ చాలెన్స్ వెనక ఉద్దేశం ఏమై ఉండాలి? వెహికల్ నడిపే డ్రైవర్స్కు డిసిప్లిన్ నేర్పియాలి, ట్రాఫిక్ ప్రాపర్గా మూవ్ కావాలి, ఇంకోటి ప్రమాదాలు నివారించాలి. ఇది కదా ఉద్దేశం ఉండాలి. మిగతా రాష్ట్రాల సంగతి తెలియదు కానీ తెలంగాణలో మాత్రము ప్రభుత్వం దీన్ని ఒక ఆదాయ వనరుగా చూస్తుంది. అది కాంగ్రెసే కాదు, అంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ కూడా ఇదే. ఇది ఒక ఆదాయ వనరు. ఇట్లా ఎలాగైతే లిక్కరు, పెట్రోల్, డీజిల్తో జనాలను ఎలా అయితే పిండుతున్నారో చాలెన్స్ మీద అలా పిండుతున్నారు. రోజుకు యావరేజ్గా 3 కోట్ల రూపాయలు గవర్నమెంట్ వసూలు చేస్తున్నది. ఏది? ఓన్లీ ఛాలెన్సే. మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్లు, ఆమె అమ్మాలు జేబులు వేసుకుని ఈ అమౌంట్ వేరే, మళ్ళా ఓన్లీ ఈ దానికే పిండుతున్నారు. నిజంగా ప్రజల మీద శ్రద్ధ ఉంటే హెల్మెట్ లేనోడితోని మీరు అక్కడే ఆపి వాడితో హెల్మెట్ కొనిపియండి మీ కళ్ళ ముందే. ఇంట్లో 10 హెల్మెట్లు అయినాయి అనుకో, మీరు కాదు వాడు పిల్ల మీద తిడుతుంది వాడిని, రోజుకు హెల్మెట్ కొనుక్కొస్తున్నా హెల్మెట్ పెట్టుకొని పో బుద్ధి లేదా అని. సో ఎవడన్నా ఫోన్ మాట్లాడుతున్నా ఫోన్ సీజ్ చేయండి. అడ్డదుడంగా డ్రైవ్ చేస్తున్నాడు అనుకోండి, వాడు వెహికల్ సీజ్ చేయండి కొన్ని రోజులు, లేదంటే ట్రాఫిక్ డ్యూటీలో పెట్టండి, వానికి బుద్ధి వస్తుంది. హైవే మీద స్పీడ్ కనిపెట్టుకొని పోతూ ఉంటారు. హైవే ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవేలు అయినాయి, అందరు 100, 90, 100 ఈజీగా పోతున్నారు. 90లో పోయేటోడికి సడన్గా ఒక దగ్గర 80 బోర్డు ఉంటుంది, వాడు చూడను కూడా చూడడు పాపం. అక్కడ ఒక స్పీడ్ కనిపెట్టి టికెట్ వేసి 1000 రూపాయలు వసూలు చేస్తారు. నాకే ఎన్నోసార్లు పడుతున్నాయి. డే టైంలో హైవే ఎక్కిందంటే ఏ ఒకటి లేదా రెండు, మినిమం ఒకటైతే గ్యారంటీ, అప్పుడప్పుడు 2 టికెట్లు పడుతున్నాయి. 2000 రూపాయలు సమర్పించుకోవాలి వీళ్ళకు. సో దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు నేర్పియండి. హైవే మీద ఒక నిలబెట్టండి, లారీలు స్లోగా పోయే కార్లు వీళ్ళని లెఫ్ట్ సైడ్ పోవాలని నేర్పియండి. అలాగే సిటీలో డిసిప్లిన్ నేర్పియండి. ఇది లేదు. ట్రాఫిక్ ఫోటోగ్రాఫర్లను పెట్టాలి, ఫోటోలు తీయాలి. హ్యూజ్ ట్రాఫిక్ ఉన్న చోట, అక్కడ హెవీ ట్రాఫిక్ ఉంటుంది సాయంత్రం పూట, పొద్దున పూట, రోడ్డు మధ్యలోకి వచ్చి ట్రాఫిక్ ఫోటోగ్రాఫర్లు ఓ కారు బైక్ ఆపి నువ్వు పక్కకు తీ, పక్కకు తీ అంటారు. మిగతా ట్రాఫిక్ అంతా ఆగిపోతుంది. అక్కడ తీసి వాడిది చెక్ చేసి ఉంటే బలవంతంగా పిండడం. ఆ టైంలో వాడి దగ్గర డబ్బులు ఉంటాయి ఉండే, కట్టకపోతే ఆ సతాయిస్తారా, వాడు ఏమైనా క్రైమ్ చేశాడా? సో ఇలాంటిది ఉన్నది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మన NitinGadkari గారు, ఈయన చాలా పనిమంతుడు, మోడీ క్యాబినెట్లో ఉన్న వన్ ఆఫ్ the best మినిస్టర్లు ఒకడు, అందులో అనుమానం లేదు. కానీ ఈ మధ్య ఏందో ఆయనకు గవర్నమెంట్కు బ్యాడ్ నేమ్ తేవడానికి కంకణం కట్టుకున్నట్టున్నాడు. ఆ ఇథనాల్ లొల్లి పెట్టుకున్నాడు. ఇప్పుడు అంటే ఇంకా స్ట్రిక్ట్ ట్రాఫిక్ రూల్స్ చేస్తారంట. 5 చాలాన్ల పైన ఉంటే లైసెన్స్ రద్దు చేస్తారంట. చాలాన్ పడితే 45 రోజుల లోపల కట్టాలంట. ఏంది ఇది? గడ్కరీ గారు ఏం చేస్తున్నారు? 90% రోడ్లు బాగానే ఉన్నాయి, 10% బాగాలేదు, వాటి మీద దృష్టి పెట్టండి. ప్లస్ ఇప్పుడు టోల్ గేట్ల దగ్గర ఇప్పుడు స్పీడ్ పోయే వెహికల్కి కూడా ఫాస్టాగ్ రీడ్ చేసే స్కానర్స్ వచ్చినాయి. అది వదిలేసి ఒకడు అక్కడ ఆపుతాడు, వెనక్కు జరుగు, ముందుకు జరుగు, ఇది జరుగు, అక్కడ న్యూసెన్స్ ఉంది. ఆల్రెడీ టోళ్ళతో టారెత్తిపోయిన జనాన్ని చిరాకు తెప్పిస్తున్నారు. వాటి మీద ఫోకస్ చేయండి. రాష్ట్రాలకు ఆదాయం పెంచే పనిలో ఉండకండి, ప్రజలకు డిసిప్లిన్ నేర్పే పనిలో ఉండండి. అట్లాగే ప్రజల లైఫ్ ఈజీ చేసేలా ఉండాలి కానీ హార్డ్ చేసేలా ఉండకూడదు.